మా ఇంటి దగ్గర ఒక అబ్బాయి విపరీతమైన కడుపులో నొప్పి అలాగే మోషన్స్తో బాధపడుతున్నాడు. అప్పుడు మేము ఏం చేసామంటే ఈ చిట్కాని ఫాలో అవ్వమని చెప్పాము. చాలా బాగా పనిచేసింది. ఆ చిట్కా ఏంటంటే, ఎవరికైనా సరే మోషన్స్ అవుతున్నాయంటే భయపడిపోవాల్సిన అవసరం లేదండి. కడుపులో నొప్పి వస్తున్నా సరే భయపడిపోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మీరు ఈ చిట్కాని అయితే ఫాలో అయిపోండి. ఫస్ట్ కడాయి పెట్టేసుకొని అందులోకి నెయ్యి అయితే వేసుకోండి. అది కొంచెం వేగిన తర్వాత చిన్న సైజు ఉల్లిపాయ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేగనివ్వండి. వేగిన తర్వాత రై అందులోకి సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసుకొని రైస్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా గీ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ గీ రైస్ని ఎవరికైతే కడుపులో నొప్పి మోషన్స్ అంటారో వాళ్ళకైతే పెట్టండి. నిమిషంలో కడుపులో నొప్పి అలాగే మోషన్స్ అయితే అరికట్టిపోతాయి అన్నమాట. ఈ ఏది కూడా హీట్ని అయితే రెడ్యూస్ చేసేస్తుందండి అబ్బాయికి, అంత బాగా పనిచేస్తుంది. రీసెంట్గా మా మరిదికి అయితే పెట్టాను, మీరు చూసేయండి.
ఎలా ఉంది నాని? Thank you.